ఇంతకీ ఏది నా బిడ్డ? ఏది? ఎంత ఏడుస్తుందో పాపం.
నా కొడుకు అలా బయటికి తీసుకోమని చెప్పాను వదిన.
అయ్యో వదిన, నా బిడ్డను తరిమేశావా? బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ వదిలిపెట్టమని చెప్పావా?
అయ్యో, మీరు నన్ను చాలా తప్పుగా అనుకుంటున్నారు వదిన. నేను అలా చెప్పలేదు. కొత్తగా పెళ్ళైన జంట కదా, సరదాగా తిరిగేసి రమ్మని చెప్పాను.
ఎందుకు వదిన అలా మాట్లాడుతున్నారు? ఏ అత్తైనా తన కొడుకుని కోడల్ని అలా సరదాగా బయటికి తీసుకెళ్ళమని చెప్పొద్దా? నా కూతురు ఎక్కడుందో పాపం, నేను వెళ్ళి ఎత్తుక్కోవాలి. ఇప్పుడు నువ్వు నా కూతురికి ఎలా దగ్గర అవుతావో చూస్తా. నా బిడ్డ నా వైపే ఉండాలి. నువ్వు ప్రేమ చూపిస్తున్నావు కదా అని నా బిడ్డ నీ వైపు తిప్పేసుకుంటావా? అస్సలు జరగనివ్వను.
మమ్మీ, ఇంత రాత్రిపూట వచ్చావేంటి మమ్మీ?
అర్జెంటుగా బాధేసి నిన్ను చూడాలనిపించి వచ్చేసానమ్మా.
అయ్యో అత్తమ్మ, నాకు చెప్పుంటే నేనే తీసుకొచ్చుంటాను కదా మన ఇంటికి.
నా అల్లుడు బంగారం. పర్వాలేదయ్యా, పిల్లనిచ్చిన దాన్ని కదా, చూడాలా అనిపిస్తే పిలిపించుకోకూడదు, మేమే వచ్చి చూడాలి. నా కూతుర్ని నువ్వు చాలా బాగా చూసుకుంటున్నావు. వెళ్ళొస్తాను.
నేను వదిలిపెడతాను అత్తమ్మ.
పర్వాలేదయ్యా, నేను మా ఇంటి దగ్గర తెలిసిన ఆటోలోనే వచ్చాను, నేను వెళ్ళిపోతాను.
సరే అత్తమ్మ.
అత్తమ్మ, అన్నం పెట్టమంటారా మీకు?
హే.